ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, సిలిండర్ ధరలు భారీగా పెంపు. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా గవర్నమెంట్ నుంచి వచ్చే ముఖ్యమైన సమాచారం ప్రతిదీ కూడా నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోని ముఖ్యమైన సమాచారంలోకి అయితే వెళ్ళిపోదాం. ఎల్పిజి కంపెనీలు ఈ జనవరి 1, 2026న వినియోగదారులకు షాక్నిచ్చాయని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా సిలిండర్ ధరలు మనకు రెండు రకాల సిలిండర్లు ఉంటాయి. ఒకటి కమర్షియల్ సిలిండర్, అదేవిధంగా ఒకటి డొమెస్టిక్ సిలిండర్. ఈ కమర్షియల్ సిలిండర్ ధరను 111 రూపాయలైతే భారీగా పెంచడం జరిగింది. అయితే ఇప్పుడు హైదరాబాద్ లాంటి ప్రాంతాలలో, తెలుగు రాష్ట్రాలలో 1912 రూపాయలైతే కావడం జరిగింది ఈ 19 కేజీల మన కమర్షియల్ సిలిండర్ ధర. అయితే డొమెస్టిక్ సిలిండర్ ధరలో మాత్రం ఎలాంటి మార్పులు మాత్రం లేవు. అయితే ఇంత మోతాదులలో 111 రూపాయలు పెంచడం పట్ల వినియోగదారులు తీవ్ర నిరాశను వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా మొత్తం కమర్షియల్ సిలిండర్ ధరలు ఇప్పుడు 1912 రూపాయల తాజా స్థాయికి పెరిగింది. ప్రతి నెల 1వ తేదీన కమర్షియల్ సిలిండర్ ధరలు, డొమెస్టిక్ సిలిండర్ ధరలను ఎల్పిజి కంపెనీలు పెంచడం లేదా తగ్గించడం లాంటి పలు నిర్ణయాలను తీసుకుంటున్న సంగతి తెలిసిందే. భారతదేశంలో మధ్యతరగతి పేద స్థాయి వారు కూడా ఈ సిలిండర్ ధరలపైన తీవ్రంగా విరుచుకుపడుతున్నట్లు సమాచారం. ఈ సిలిండర్ ధరలు పెంచడం ఎంతవరకు సమంజసమో కామెంట్ రూపంలో తెలియచేయండి.